హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ చాలామందికి తెలిసిన విషయమే. ఈ UPSC మనకు Union Public Service Commission civils తర్వాత ఇతరత్ర చాలా క్యాడర్స్కి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు ప్రతి సంవత్సరము. ఇక్కడ ఒక జరుగుతున్న మనం బయటికి కానరాని రహస్యమైన ఒక అన్యాయం జరుగుతూ ఉంది. ఎవరికి? ఎస్సీ, ఎస్టీ, బీసీలు వీళ్ళకు ఒక అన్యాయం జరుగుతూ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. రిటన్ ఎగ్జామినేషను 1750 మార్కులకు రిటన్ ఎగ్జామినేషన్ ఉంది. అన్ని సబ్జెక్ట్స్ మెయిన్లో రిటన్ ఎగ్జామినేషన్ 1750 మార్కులు ఉంటుంది. ఈ ఓరల్ ఇంటర్వ్యూకు 275 మార్కులు ఉన్నాయి. ఈ గమ్మత్తు ఏంటంటే ఈ మెయిన్ ఎగ్జామినేషన్లో ఒక అభ్యర్థికి ఇంకొక అభ్యర్థికి చాలామంది స్వల్ప తేడాతో వస్తారు ఒకరికొకరికి. అది మళ్ళీ ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్ళేసరికి ఇంటర్వ్యూలో మీరు ఎవరైనా వెరిఫై చేసుకోవచ్చు. ఇందులో ఇది నేను అభూత కల్పన కాదు, నేనేదో ఆక్రోశంతో చెప్పేది కాదు, ఎవరైనా చూడవచ్చు. ఓసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈ ఓసీలకు మార్కులు ధారాళంగా వేస్తున్నారు, బీసీలకు ఒక మోస్తరు, ఎస్సీ ఎస్టీలకు చాలా తక్కువ వేస్తున్నారు. ఇది ఎవరైనా వెరిఫై చేయొచ్చు. సో ఇక్కడ ఒక ఎస్సీ ఎస్టీ క్యాండిడేటు లేకపోతే ఒక బీసీ క్యాండిడేటు అతను థియరీలో మన రిటర్న్ ఎగ్జామినేషన్లో ఓసీ క్యాండిడేట్ కంటే ఎక్కువ మార్కులు సాధించినప్పటికీ ఇంటర్వ్యూలో ఇతనికి 35, 40, 50 వేసి అతనికి 175, 200 వేస్తే మొత్తం కొట్టకపోద్ది. సో చివరికి మళ్ళా ఓసీ క్యాండిడేట్కే ర్యాంక్ వస్తుంది, అతనికి ఉద్యోగం వస్తుంది, అతనే ఐఏఎస్ అవుతాడు. ఇది జరుగుతూ ఉంది. సో ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇంటర్వ్యూ మార్కులు ఎట్టి పరిస్థితుల్లోనూ 150కి దాటకూడదు. 150కి దాటిందంటే అన్యాయం జరుగుతూ ఉందని అర్థం. దయచేసి UPSC వారు, ప్రభుత్వం గమనించాలనేది విజ్ఞప్తి. Thank you.